శివకేశవులకు ప్రీతికరమైన పవిత్ర కార్తీక మాసం. ఈ మాసంలో అత్యంత మహిమాన్వితమైన రోజు కార్తీక పౌర్ణమి. శివకేశవ భేదం లేని పరమ పవిత్రమైన మాసంలో కార్తీక పౌర్ణమి నాడు జ్వాలాతోరణం చూస్తే చాలు, జన్మజన్మల దోషాలు హరించుకుపోతాయి. జ్వాలాతోరణం అనే ప్రత్యేక ఉత్సవం కార్తీక పౌర్ణమి రోజున జరుపుతారు. కార్తీక పౌర్ణమి నాడు సాయంత్రం శివాలయాల్లో లేదా ఇతర ఆలయ ప్రాంగణాల్లో ప్రధాన ఆలయానికి ఎదురుగా రెండు ఎత్తైన కర్రలు నాటి మరొక కర్రను ఆ రెండింటికి కలుపుతూ అడ్డంగా కట్టి ఆ కర్రను ఎండుగడ్డితో చుట్టి ఆ గడ్డిని నిప్పురవ్వతో వెలిగిస్తారు. ఇది మండుతూ తోరణ శివలింగంగా ఉంటుంది. ఇది జ్వాలా తోరణమని, యమద్వారమని పిలుస్తారు. గడ్డి చుట్టూ తయారు చేసిన కర్రలపై నెయ్యి పోసి మంట పెడతారు. ఆ మంట కింద నుంచి పరమేశ్వరుణ్ణి పల్లకీలో అటు ఇటు 3 సార్లు ఊరేగిస్తారు. జ్వాలాతోరణం ఎందుకు చేస్తారు? త్రిపురాసురులనే ముగ్గురు రాక్షసులను పరమశివుడు సంహరించిన రోజు కార్తీక పౌర్ణమి అని, ఈ రోజున త్రిపుర పౌర్ణమి అని కూడా పిలుస్తారు. దుష్టులైన రాక్షసులను సంహరించిన శివుడు కైలాసానికి చేరగా తన భర్తకు దృష్టిదోషం కలిగిందని భావించిన పార్వతీమాత దృష్టిదోష పరిహారం కోసం జ్వాలాతోరణం జరిపించిందని ఒక కథ చెప్తుండగా, అమృత మదనానికి సంబంధించినది. కృతాయుగంలో అమృతం కోసం దేవతలు రాక్షసులు కలిసి క్షీరసముద్రాన్ని చిలికినప్పుడు ముందుగా పొగలు గక్కుతూ హాలాహలం అంటే కాలకూట విషం పుట్టింది. హాలాహలం లోకాన్ని నాశనం చేస్తున్న భయంతో దేవతలందరూ పరుగు పరుగున పరమశివుని వద్దకు వెళ్ళి రక్షించమని మొరపెట్టుకుంటారు. ఈ యావత్తు జగత్తుకు తల్లిదండ్రులు పార్వతీ పరమేశ్వరులు. లోకరక్షణ కోసం పరమశివుడు దానిని స్వీకరించాడు. ముల్లోకాలను కడుపులో పెట్టుకొని కాపాడే పరమేశ్వరుడు ఆ హాలాహలాన్ని మింగితే లోకాలన్నీ కాలిపోతాయి. బయటకు విడిచిపెడితే దేవతలకు ప్రమాదమని భావించి ఆ విషాన్ని తన కంఠంలోనే పెట్టుకున్నాడు. అప్పుడే పరమేశ్వరుడు గరళకంఠుడు, నీలకంఠుడుగా మారాడు. ఇది జరిగాక కూడా పార్వతీదేవి పరమేశ్వరుని శ్రేయస్సు కాంక్షించి పరమశివునితో కలిసి పార్వతీదేవి కుటుంబ సమేతంగా 3 సార్లు జ్వాలాతోరణం దాటింది. ఈ జ్వాలాతోరణంలో కాలగా మిగిలిన గడ్డిని పశువుల ఆహారంలోనూ, ధాన్యం నిల్వ ఉంచే ప్రదేశంలోనూ పెట్టడం చేత పశువృద్ధి, ధాన్యవృద్ధి జరుగుతుంది. జ్వాలాతోరణ భస్మం ధరిస్తే భూత ప్రేత పిశాచ బాధలన్నీ తొలగిపోతాయి. కార్తీక జ్వాలా దర్శనం వలన మానవులకు, పశుపక్షాదులకు, క్రిమికీటకాలకు సైతం
పునర్జన్మ ఉండదని ప్రతీతి.
కార్తీక మాసంలో అత్యంత విశిష్టమైన అంశం జ్వాలాతోరణం. యమద్వార ప్రవేశం ఉండదు.
మన పూర్వీకులు ఈ ఆచారాన్ని ప్రవేశపెట్టడం వెనుక మరో కారణం కూడా ఉంది. యమలోకంలోకి వెళ్ళిన వారికి మొదట దర్శనమిచ్చేది అగ్నితోరణం. యమలోకానికి వెళ్ళిన ప్రతి వ్యక్తి ఈ తోరణం గుండానే లోపలికి వెళ్ళాలి. వాస్తవానికి ఇది పాపులకు వేసే ప్రథమ శిక్ష. ఈ శిక్షను తప్పించుకోవాలంటే ఈశ్వరుణ్ణి ప్రార్థించాలి. అందుకే కార్తీక పౌర్ణమి రోజున ఎవరైతే యమద్వారం నుంచి 3 సార్లు అటు ఇటు వెళ్ళి వస్తారో వారికి ఈశ్వరుడు అనుగ్రహం లభిస్తుంది. అతనికి యమద్వారాన్ని చూడాల్సిన అవసరం ఉండదు. అందుకే అందరూ తప్పనిసరిగా ఈ జ్వాలాతోరణ మహోత్సవంలో పాల్గొనాలి. అలాగే జ్వాలాతోరణం కింద ఈశ్వరుడి పల్లకి పక్కనే నడుస్తూ, పరమేశ్వర, నేను ఇప్పటిదాకా చేసిన పాపాలన్నీ ఈ మంటల్లో కాలిపోవాలి. వచ్చే ఏడాది వరకు ఎలాంటి తప్పు చేయకుండా సన్మార్గంలో నీ బాటలోనే నడుస్తానని ప్రతిజ్ఞ చేయాలి. జ్వాలాతోరణం కాలిపోగా మిగిలిన గడ్డిని తీసుకొచ్చి ఇంటి చూరులోనూ, గడ్డివాములోనూ, ధాన్యాగారంలోనూ పెడతారు. అది ఉన్న చోట సుఖశాంతులు వెల్లివిరుస్తాయి. అది ఉన్న చోట భూత ప్రేత ఉగ్రభూతాలు ఇంటిలోకి రావని విశ్వాసం. ఈ జ్వాలాతోరణం దర్శించడం వలన సర్వపాపాలు హరింపబడతాయని, ఆరోగ్యం చేకూరుతుందని, అపమృత్యువు నివారించబడుతుందని శాస్త్రం చెప్తుంది. జ్వాలాతోరణం కింది నుండి వెళ్ళడం వలన నరక ద్వార ప్రవేశం తొలగుతుంది. మనిషి చనిపోయిన తర్వాత ఆత్మ దేహం నుంచి బయటకు రాగానే ఆ ఆత్మను ఒక కుక్క భౌ అనే గట్టి అరుపులతో తరుముతుంది. తెలిసిన వాళ్ళు ఎవరూ ఉండరు. ఎటు వెళ్ళాలో తెలియదు. ఆ పరిస్థితిలో దిక్కుతోచని ఆత్మ చీకటిలోకి వెళ్ళిపోతుంది. అయినా ఆ కుక్క వెంటబడడం ఆగదు. అలా చాలా దూరం వెళ్ళాక దూరంగా ఒక కాంతి కనపడుతుంది. అక్కడికి వెళ్తే తప్పించుకోవచ్చనే భ్రమతో ఆత్మ ఆ దిశగా పరిగెత్తి ఒక భయంకరంగా మండుతున్న జ్వాలల తోరణాల నుంచి వెళ్ళి నరకంలోకి ప్రవేశిస్తుంది. ఆత్మ వెంటపడి తరిమిన కుక్క భైరవుడు, శివగణాలలో ఒకడు. అప్పుడు ఆత్మ అనుభవించే బాధ వర్ణనాతీతం. అటువంటి పరిస్థితి రాకూడదని, తన బిడ్డలెవరూ బాధపడకూడదని మన మీద ప్రేమతో జగత్తుకు తండ్రి అయిన పరమశివుడు తనతో కలిసి కార్తీక పౌర్ణమి రోజున జ్వాలాతోరణం దాటే వారికి ఈ నరక బాధ నుంచి విముక్తిని ఇస్తాడు. అందుకే ప్రతి శివాలయంలో కార్తీక పౌర్ణమి నాడు విశేషంగా జ్వాలాతోరణం జరుపుతారు. ఓం నమః శివాయ.